కులాల్లో కూడా నాయకులు పుడుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు, పోయే వాళ్ళు పోతూ ఉన్నారు, కొత్త రక్తం వస్తుంది, పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు మాట్లాడుకునే విషయం ఏంటంటే వరికన కొరకు మాట్లాడుకోవాలి మనం. వరికన్న అయితే మనకు ఎట్లా ఉంటుంది, ఎండ పోతే బాగుంటుంది, ఎండ పోకపోతే బాగుంటుంది అని ఆలోచనతోటి ఈరోజు మాట్లాడుకునేందుకు పెట్టినందుకు మీకు అందరూ తెలుసు, సుమారు 30 సంవత్సరాల నుంచి నలుగుతున్న విషయం ఇది. సరే, పెద్దలు గౌరవనీయులు మందకృష్ణ గారి ఆయన బలంతో, ఆయన ఒక వ్యవహారంతో ఈరోజు వరికన్న వచ్చింది. ఆ వరికన్న ఎలా పంచుకోవాలి, ఎలా ఉండాలి? ఈరోజు మాదిగలు కానీ మాలలు కానీ వరికన్న ఎప్పుడైతే పార్లమెంటులో బిల్లు పెట్టిర్రో నిద్రలు లేవు ఎవరికి. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లకు ఎట్లా జరుగుతుంది? ఈ మాలలు ఏం చేస్తున్నారంటే మాకు వచ్చిన వరికన్నలో మాకు వచ్చిన వాటా మాలలు, మాదిగలు, ఉపకులాలు పంచుకుంటారని చెప్పేసి ఏ విధంగా మాట్లాడుతున్నారని మీ మధ్య చూసిండొచ్చు. మొన్న గోరింటి వెంకన్న గారు కూడా ఆయన ఎంత అక్కాస ఎల్లబోసిందంటే చాలా బాధాకరం. కానీ మనము మన దాంట్లో ఒక ఎమ్మెల్యే లేరు, ఎంపీ లేరు, ఎవరు లేరు. మనకంటే దారి సూచించి మీరు నడవండి, నేను మీ వెనుక ఉండి నడిపిస్తానే నాయకుడు పెద్దవాళ్ళు ఇవ్వలేరు. కాబట్టే రకరకాలుగా చెప్పుకొని తిరుగుతూ ఉన్నాం, పోతూ ఉన్నాం. మన కర్మ ఏంటంటే వాస్తవం చెప్తూ ఉన్నారు పెద్దలు. సరే, మీరు పెట్టిన చెట్టు ఉండొచ్చు, కావచ్చు, విత్తనాలు వేసిర్రు, పెరుగు చెట్టు అయింది, ఆ మొలిసినవి నీడనిస్తున్నాయి, తప్పేం లేదు దాంట్లో. ఎన్ని సంఘాలు ఉన్నా తప్పులేదు నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ సంఘాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు బుడగజంగం పేరు వచ్చింది, ఉపకులాల పేరు వస్తుంది. ఎక్కడ చూసినా జంగాలు జంగాలు చెప్తున్నారు, ఉపకులాల పేరు వస్తుంది. అంతకుముందు ఉపకులాల పేరు ఊసి ఎత్తిన వాళ్ళు లేరు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎక్కడ కానీ. రెండోది ఏంటంటే వరికన్న జరుగుతుంది. వరికన్నలో ఇప్పుడు మనని ఇంతకుముందు మీకు తెలుసు, 18 ఏలో కొన్ని కులాలు, బిలో కొన్ని కులాలు, ఒక్కొక్క కులంలో ఒక 1%, 6%, 7%, 1% ఇచ్చిన మొత్తము చేసి అట్లా ఇచ్చింది. మనము దేంట్లో పోతే బాగుంటుంది అంటే ఇప్పుడు ఇంకోటి మీరు గమనించండి, ఉపకులాలలో కొన్ని కులాలు సుమారుగా తెలంగాణలో 32 నుంచి 30-32 నుంచి ఉపకులాలు ఉన్నాయి. ఉపకులాలు కూడా మాదిగలు అవి డివైడ్ చేస్తున్నారు. చాలా గ్రహించవలసిన అవసరం లేదు. మన 18 కులాలలో మాదిగ కింద వచ్చిన కులాలు మాత్రమే మనము వీళ్ళు పక్క జరిపి వరికన చేస్తే 1% 2% వస్తుంది, అంతకన్నా ఎక్కువ ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన ఎట్లుందంటే ఈ 34 కులాలు, 57 కులాలు, 34 కులాలు పక్క జరిపితే ఎవరు వాటా ఎవరు రావడానికి కష్టం, చాలా తక్కువ ఉంటుంది. 1, 2 కంటే ఎక్కువ అసలు చేయనివ్వరు. నేను నా అనుభవం ఏంటంటే మొన్న మేము అంటే మొన్న నుంచి తిరుగుతున్నాం ఈ యొక్క వర్గీకరణ కొరకు. అక్కడ ఏమంటున్నారంటే మాదిగలు మాలలు వాళ్ళు బాగా చేస్తున్నారు, వీళ్ళు బాగా చేస్తున్నారు, ఇప్పుడు 19% కావాలంటున్నారు. 19%లో మేము అడిగితే మొన్న ఏమి ఇచ్చినామంటే మాకు 6% ఉపకులాలు కావాలి అందరి కలిపి, మరి ఆ విధంగా మాకు ఉండాలి అని చెప్తే వాళ్ళు ఏమంటారంటే మీ జనాభా ఎంత ఉంది, మీరెంత ఉన్నారు, ఎట్లే వాళ్ళు అడుగుతున్నారు. ఈ జనాభాలో ఇంకా మనము ఒక 4-5 కులాలు మీలో ఉండి 5-6 కులాలు వస్తే మనము 1% పోతాము, 2% పోతాము. అది వస్తే ఎట్లా ఉంటుంది? 1% 2% మేధావులు ఆలోచించాలని కోరుతూ ఉన్నారు. 1% 2% తీసుకుంటే మన ఉద్యోగాలు వస్తాయా, ఎట్లా ఉంటుంది? దీని మీద చాలా మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఈ 1% తీసుకుంటే బాగుంటుందా, లేకుంటే మాదిగలతో కలిసి బాగుంటే బాగుంటుందా, లేకుంటే ఈ ఉపకులాలు అన్నీ కలిపి ఉంటే మన పర్సెంటేజ్ ఎక్కువ వస్తుంది. మాదిగలో ఉన్న ఉపకులాలు, మాలలో ఉన్న ఉపకులాలు కలుపుకొని చేస్తే మనకు మాలలు ఎంత జనాభా ఉన్నారో ఉపకులాలు దానికంటే ఎక్కువ జనాభా ఉన్నారు. దాన్ని బట్టి చూస్తే అందరికంటే ఎక్కువ మాల మాదిగ ఎట్లా మిది ఉన్నారో బుడగ జంగాలు చదువులో, జ్ఞానంలో, విద్యలో అన్ని రకాల ముందున్నారు కాబట్టి మనకున్న తక్కువ కులాలు డెక్కలి మాస్టర్ చిన్న తక్కువ ఉన్నారు. మనం దాంట్లో ఏమైనా కొట్టినా ఉద్యోగాలు వచ్చినా ఇంకేం వచ్చినా మన వాళ్ళకే ముందు కొడతారు. అట్లా ఉంటే బాగుంటుంది. కానీ ఇప్పుడు మాదే కింద ఉన్నా కానీ మాదే కింద వాస్తవం చెప్తున్నా, మాదే కింద ఉంటే మా జీవితంలో వాళ్ళ కాళ్ళు మొక్కడం తప్ప ఇంకేముండదు. వాళ్ళ కాళ్ళకు అయ్యా దేహి అయ్యా దేహి చూస్తూ ఉన్నా నాకు ఏడుపోతే ఒకసారి చూసి మన జంగాలను చూస్తుంటే ఆడ పోయి కాళ్ళు మొక్కి దండం పెట్టి నువ్వు లేకపోతే నేను లేను, నా బతుకు లేదంటే మేము వాస్తవం చెప్తున్నా, మేము మీ కాదని కానీ మా రక్తంలో ఉన్నంత వరకు ఒకరి కాళ్ళు మొక్కే సమస్య ఉండదు. మా రక్తం అట్లా ఉంటుంది. దండం పెట్టి కాలు మొక్కి అయ్యా నీ బాంచానంటే తిండి అలా మాకు ఏం లేకున్నా ఒక పోస్ట్ లేకున్నా పర్లేదు కానీ దూరం ఉండి పనిచేసుకోవాలి తత్వం అది. కానీ కొంతమంది చూస్తే బాధ అనిపిస్తుంది, మన ఇచ్చేది మనం తీసుకుంటాం కదా అనిపిస్తుంది. రెండోది అంటే మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది. దీనిలో 6% వాస్తవానికి 6% వస్తే ఈ అన్ని కులాలు కలిపి చేస్తే పక్క 6% వస్తుంది. మనం విభజిస్తే మాదే కింద విభజిస్తే మనకు 2% 3% ఇచ్చి పక్క పెట్టాలని చూస్తున్నారు మాదిగలు. అదే కాకుండా ఉన్న ఉప కులాలు ఏకం చేస్తే వాళ్ళు ఏమంటారు అంటే మాదిగ ఉన్న కింద ఉన్న కులాలు మాదిగకు సపరేట్ చేయాలి, మాలలో ఉన్న కులాలకు మాలకు ఉన్న సపరేట్ చేయాలి. అంటే మనం విడగొట్టి వాళ్ళ తమాషా చూసి వాళ్ళు ఒక ఓదలు వేసేసి తక్కువ ఇచ్చేసి దూరం పెట్టాలని ఆలోచన ఉన్నారు. ఈ పరిస్థితి ఎట్లుంటుందో ఒక్కసారి మేధావులు కానీ, విద్యావంతులు కానీ, ప్రొఫెసర్లు కానీ, ఈ రోజు నాయకత్వం వహిస్తున్న ప్రతి సంఘ నాయకులకు ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను మనవి చేస్తున్నా. లేకుంటే ఈ రోజు మనం దీని మీద గట్టిగా పోరాడపోతే మన పిల్లలకు మనం చాలా అన్యాయం చేసిన వాళ్ళైతాము. చాలా వాళ్ళ ఈ రోజులు ఇన్ని రోజులు తిరిగిరు, లీడర్లు అన్నారు, అనుకున్నారు, అంతే చేసారు, మరి మాకు ఏం చేయలేదని చెప్పి బాధపడే రోజులు వస్తాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి మరొకసారి అవసరం పడితే ఇంకొకసారి కూర్చొని మాట్లాడతారా? రెండోది ఏంటంటే దానితో తర్వాత మనం ఏ విధంగా చేస్తే కూర్చొని అవసరం పడితే ఒక పెద్ద ఎత్తున ఒక 10,000 మందితోటి ఈ సమయంలో 10,000 మందితో పెడితే మన పెద్ద ఎత్తున మన వర్గాలకు, అది కూడా దయచేసి జంగాలను పెట్టొద్దు, ఒక్కటే జంగం పెట్టొద్దు.
చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు.
2-3 కులాలు వచ్చినా, 4-5 కులాలు వచ్చినా ఉపకులాలు పెడితేనే మనకు మన భవిష్యత్తు ఉంటుంది. కొన్ని కులాలు లేవు, కొన్ని కులాలు లేవు. వాస్తవానికి మొన్న మా చర్చ జరిగింది. కొన్ని బుడగ జంగాలు ఉన్నాయి, కొన్ని డెక్కలు, కొన్ని 3-4 కులాలు ఉన్నాయి. కానీ అని కులాలు తీసేస్తే ఇంకా నాలుగైదు కులాలు ఉంటాయి. ఆ కులాలు పోతే బాగుండదు అని మనం చర్చిస్తే కులాలు పెడితే ఈ ఉన్న కులాలు లేకున్నా లేని కులాలు కూడా పెట్టి మనం ముంగట ఉండి వాస్తవం బుడగ. ఇంకోటి మాదిగలు ఏం చెప్తున్నారంటే ఈ మాదిగ తర్వాత రేపు ఉద్యమాన్ని నడిపేది బుడగ జంగాలు మాత్రమే చెప్తూ ఉన్నారు.